అన్నమయ్య జిల్లా కలికిరి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్, సీనియర్ నాయకులు పులి నరేంద్ర కుమార్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, పలువురు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సంవిధాన్ దివస్ అంటే కాన్స్టిట్యూషన్ డేగా మనం జరుపుకోవటం జరిగింది. ఈ రోజునే నవంబర్ 26వ తేదీన 1949వ సంవత్సరంలో మన రాజ్యాంగాన్ని మనం అడాప్ట్ చేయటం జరిగింది. ఆ తర్వాత మనము జనవరి 26వ తేదీన 1951లో, 50లో మనము ఒక రిపబ్లిక్ దేశంగా భారత రాష్ట్రం అనేది మనం కాన్స్టిట్యూషన్ అనేది ఒకటి ఒక రాజ్యాంగం మనము స్థాపించడం జరిగింది. కావున ఈ రోజుని ప్రతి సంవత్సరం కూడా 2015 తర్వాత, 2015 సంవత్సరం తర్వాత కూడా మన జాతీయ సంవిధాన్ దివస్ అనేసి జరుపుకోవటం జరిగింది. దానికి మన భారత రాజ్యాంగం సృష్టికర్త అయిన గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు మనమందరం కూడా ఘన నివాళులు అర్పించుకుంటా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా మనం దేశమంతటా కూడా మనం జరుపుకోవటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన పీలేరులో, మన కలికిరిలో మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని వారికి మన గౌరవనీయులైన బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి మనం వారికి జరుపుకుంటూ మన అందరు కూడా ఈ యొక్క రాజ్యాంగానికి మనకు శుభాకాంక్షలు.